రైతులందరికీ నమస్తేనా. నేను మీ Graduate Farmer Vyas Kumar Reddy. ఇప్పుడు మీరు చూస్తున్న తోట వచ్చి మా పెద్దప్ప వాళ్ళ తోట, సొంతం పెద్దప్ప వారు. సో ఇది నా తోట, 2 ఎకరాలు. నా తోట వచ్చి 64 రోజులు, మా పెద్దప్ప వాళ్ళ తోట వచ్చి 45 రోజులు. సో ఈ తోటకు కూడా మనం తక్షణ అయితే వాడడం జరిగింది. నేనే ఇప్పటికి 3 కేసులు అయితే తెచ్చిచ్చాను, అంటే 30 లీటర్స్. ఇప్పటికి మా పెద్దప్ప 30 లీటర్లు అయితే వాడారు. సో ఈ తోట ఏ విధంగా రిజల్ట్, ఏ విధంగా కాపు పట్టింది అనేది మీరైతే వీడియోలో చూడొచ్చు. ఇంకా నా తోట కూడా మీకు లాస్ట్ వీడియో షార్ట్స్లో అయితే పెట్టాను, ఏ విధంగా రిజల్ట్ వచ్చింది, ఏ విధంగా క్రాప్ సెట్ అయింది అనేది అయితే మీరు వీడియోస్లో అయితే చూడొచ్చు. దీనికి ఇప్పటి వరకు 30 లీటర్లు తక్షణ వాడడం జరిగింది. ఇప్పుడు నందక అయితే వాడడం జరుగుతుంది, తెచ్చుకున్నాడు. సో మన తోటకు వచ్చి తక్షణ, నందక, భూవరం అన్నీ వాడాము. ఇవి మాత్రమే ఎందుకు వాడాల్సి వచ్చిందంటే ఎక్కువగా ముఖ్యంగా మనకి ఇన్ని రోజులు ధరలు లేవు కాబట్టి తక్కువ ధరల్లో, తక్కువ రేట్లలో మనకు మంచి రిజల్ట్ వచ్చే ప్రోడక్ట్స్ కాబట్టి మనం ఇవి వాడడం జరిగింది. వీటితో పాటు మనం కొంచెం 1261 కానీ CN కానీ ఇలాంటివి అయితే వాడాము, కాదనట్లేదు. ఎందుకంటే కంపల్సరీ అన్నీ వాడాలి, కానీ తక్కువ ధరల్లో ఎక్కువ రిజల్ట్ ఇచ్చేవి కాబట్టి ఇవి ఎక్కువ వాడడం జరిగింది, అంతకు మించి ఏం లేదనా. సో మీరు ఒకసారి ఇది నా తోట, నా తోట కూడా చూసుకోవచ్చు. మూడో పూర అయితే కట్టాల్సి ఉంది. ఇంకా 1 వీక్లో మనమైతే ఫస్ట్ కటింగ్ అయితే వేయడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే నా నెంబర్ పైన స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. మరియు తక్షణ, నందక, భూవరం కావాలంటే మీరు ఆ నెంబర్ ఫోన్ చేసి బుక్ చేసుకోవచ్చు. చూడండి, ఇది నా తోట. ఈ విధంగా ఫ్లవర్ సెట్ అయింది, ఏ విధంగా గ్రోత్ వచ్చింది, ఏ విధంగా కాపు పట్టింది అయితే మీరే చూడొచ్చు. చూడండి. సో తక్షణ కేవలం 380 రూపాయలు, నందక 650 రూపాయలు, భూవరం 650 రూపాయలు. సో ఇవి ఎవరైనా కావాలంటే మనం స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోండి. లేదంటే మీకు దగ్గరలో షాపులు ఉంటాయి కదా, మనమైతే ఏ ఏ షాపుల్లో తక్షణ, నందక, భూవరం అవైలబుల్ ఉన్నాయో ఆ షాప్ డీటెయిల్స్ కూడా మన వీడియోస్లో ఇవ్వడం జరిగింది. ఒకసారి వీడియోస్ చెక్ చేసుకొని, లేదంటే మీకు ఆల్రెడీ తెలిసిన మీరు ఆ షాప్స్లోకి వెళ్ళి అయితే తీసుకోవచ్చు. ఇది మన తోట వచ్చి 2 ఎకరాలు అయితే ఉందన్న, 2 acres. Thank you.